సంబరాలు ఉంటున్నాయి, హడావిడి ఉంటుంది, కేకులు ఉంటున్నాయి, పాటలు ఉంటున్నాయి, డ్యాన్సులు ఉంటున్నాయి, కానీ క్రీస్తు మాత్రం ఉండట్లా. మందిరానికి రావద్దని నేను చెప్పట్లా, అందరూ రావాలి. కానీ మందిరానికి వచ్చిన నేను పరలోకానికి కూడా వెళతానా అని గుర్తు రావాలి. అంటే ఒక మనిషి చంద్రుడి మీద కారు నడపడం పెద్ద, నాకు ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు. కానీ దేవాది దేవుడు ఉన్నాడే, ఆకాశ మహాకాశముల మీద సింహాసనాసీనుడైన ఆయన తగ్గించుకొని ఈ భూమి మీద నడిచాడు చూసారా, అది గొప్పతనం అనగానే అందరూ ఆశ్చర్యపడిపోయారు. ఆల్ఫా సెంచూరియన్ దాని దగ్గరికి వెళ్ళటానికి ఎంత సమయం పడుతుందో తెలుసా? 650 కోట్ల సంవత్సరాలు పట్టిందంట. రోడ్డు మీద స్టారు, స్టారు కింద బారు, ఇంటి పైన స్టారు, ఇంటిలోన బారు. ఈరోజు క్రిస్మస్ జరుపుకోవడానికి మనందరం సిద్ధంగా ఉన్నాం. అసలు క్రిస్మస్ యొక్క గొప్పతనం మనం తెలుసుకున్నాము. చాలామంది క్రిస్మస్ ఇప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా. అసలు క్రీస్తు యొక్క గొప్పతనం తెలుసుకొని మనం చేస్తున్నామా? క్రీస్తు కేంద్రీకృతమైన క్రిస్మస్ చేస్తున్నామా? క్రీస్తు లేని క్రిస్మస్ చేస్తున్నాం? అదేంటి, మనం ఎంతవరకు చేస్తుంది క్రీస్తు కేంద్రీకృత క్రిస్మస్ కాదా? కానీ చాలామంది జీవితాల్లో క్రీస్తు లేని క్రిస్మస్ జరుగుతుంది. ఎలా అంటారా? ఒకరోజు ఒక ఆవిడ పెద్ద పార్టీ చేస్తుంది, పెద్ద 5 స్టార్ హోటల్లో పార్టీ చేస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఒకరోజు అలా వెళుతున్న స్నేహితురాలు కూడా చూసి, ఇదిగో ఈమె నా స్నేహితురాల్లాగుంది అనుకుని చూస్తే, దా నువ్వు కూడా రా, ఈరోజు పెద్ద పార్టీ చేసుకుంటున్నాం, ఎంతో ఆనందంగా ఉన్నాం అనగానే, అసలు ఏంటి ఈ ఆనందానికి ఈ సంబరానికి కారణం ఏంటి అనగానే, నా కుమారుడి యొక్క పుట్టినరోజు అంది. అవునా, అయితే ఆ కుమారుని చూద్దాం అనుకొని బయట ఉన్న ఈమె ఆశతో లోపలికి వెళ్ళింది. చూస్తే పెద్ద హాలాహలం, పెద్ద సంబరాలు, కేకులు, ఫంక్షన్ హడావిడి అంతా ఉంది. కానీ ఈమె వచ్చిన ఈ గెస్ట్ యొక్క దృష్టి, ఇన్నున్నాయి కదా, కుమారుడేడి కుమారుడేడి అని చూసుకుంటా కాసేపటికి అడిగింది, ఏమి నన్ను పిలిచావు కదా, ఎందుకు పిలిచావంటే మా అబ్బాయి పుట్టినరోజు అన్నావు, ఇక్కడ అంతా బాగుంది, అసలు మీ అబ్బాయి ఏడి అని అడిగింది. మా అబ్బాయి వాడినేం తీసుకొస్తానులే అని మా ఇంట్లో పని మనిషికి అప్పచెప్పి వచ్చాము. ఇక్కడ వాడు బర్త్డే సెలబ్రేషన్లు చేసుకుంటున్నాము. ఈరోజు మన క్రిస్మస్ ఇలా ఉంది. అసలు ఆ పుట్టినరోజు వేడుకలు దేనికి చేస్తున్నాము? ఆ కేంద్రమైనటువంటి ఆ బాబు అక్కడ లేడు. అన్నీ ఉన్నాయి, హంగులు ఉన్నాయి, ఆర్భాటాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, జనాలు హాలాహలమైనటువంటి ఆనందాలు ఉన్నాయి. ఈరోజు కూడా చాలామంది జీవితాల్లో క్రిస్మస్ ఇలాగే ఉంది. ఆ క్రిస్మస్లో క్రీస్తు ఉన్నట్ల సంబరాలు ఉంటున్నాయి, హడావిడి ఉంటుంది, కేకులు ఉంటున్నాయి, పాటలు ఉంటున్నాయి, డ్యాన్సులు ఉంటున్నాయి, కానీ క్రీస్తు మాత్రం ఉండట్లా. అసలు యేసు క్రీస్తు యొక్క గొప్పతనం మనకు తెలిస్తే, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలిస్తే, ఎక్కడి నుంచి వచ్చాడో తెలిస్తే, ఎంత తగ్గించుకొని వచ్చాడో తెలిస్తే అసలు క్రిస్మస్ ఆనందం అది ఎలా ఉంటుందో తెలుసా? మన కళ్ళంట కృతజ్ఞత కన్నీరు కారుతుంది. ఈరోజు మన క్రిస్మస్ ఎలా ఉంటుందో తెలుసా? ఇంటికి పెయింట్లు, ఒంటికి బట్టలు, కడుపుకి పిండి వంటలు, ఇవన్నీ. కానీ ఇవన్నీ చేసుకోవద్దని చెప్తున్నానా? లేదు లేదు లేదు, ఇవన్నీ చేసుకోవాలి. పిండి వంటలు ఉండాలి, కొత్త బట్టలు ఉండాలి, ఏదేదో నువ్వు సంబరంగా ఆనందంగా చేయడానికి అన్నీ ఉండాలి. కానీ ఒకటి, ఇంటికి పెయింటింగ్ వేస్తున్నప్పుడు తల వాల్చుకోవడానికి కూడా స్థలం లేని చాలామంది ఉన్నారు కదా. ఈ ఇచ్చిన ఇంటిని ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించి వారిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పిండి వంటలు తింటున్నాం, మంచిది, మనం కడుపునిండా తినాలి, ఆనందంగా సంబరం చేసుకోవాలి. కానీ ఒక్క పూట కూడా ఆహారం లేని వారు బయట ఉన్నారే, వారిని కూడా తింటున్నప్పుడు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించి వారికి కూడా జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోమంటే జ్ఞాపకం చేసుకొని విడిచిపెడతాం కాదు, వారికి సహాయం చేయమని అర్థం.
కొత్త బట్టలు కొనుక్కోవద్దని వేసుకోవద్దని నేను చెప్పట్లా. మళ్ళా బట్టలు లేని వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోవాలి. అందమైన అలంకరణ మందిరాల్లో, అది కూడా నేను చేసుకోవద్దని చెప్పట్లా. కానీ బాహ్యమైన అలంకారమే కాదు, లోపల నా అలంకారం ఎలా ఉంది? ఈ బాహ్యమైన అలంకారం బయటికి కనబడుతుంది, ప్రజలు చూస్తారు, నన్ను మెచ్చుకుంటారు, అందంగా ఉన్నావమ్మా, మంచి బట్టలమ్మా, చక్కగా ఉన్నాయి బట్టలని అందరూ అంటారు. కానీ ప్రభు ఒకటి చూస్తాడు, ఈ బయట అలంకారం కాదు, నా లోపల అలంకారం ఇది ఎలా ఉంది అని పరిశీలన చేసుకోవాలి. తర్వాత మందిరానికి వస్తాం. మందిరానికి రావద్దని నేను చెప్పట్లా, అందరూ రావాలి. కానీ మందిరానికి వచ్చిన నేను పరలోకానికి కూడా వెళతానా అని గుర్తు రావాలి. ఇది క్రిస్మస్. అసలు యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి ఎంత తగ్గించుకొని వచ్చాడో తెలుసా? చాలా సంవత్సరాల క్రితం చంద్రుడి పైన ఒక వ్యక్తి నడిచాడు. ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అతడు మొట్టమొదటగా చంద్రుడి మీద కాలు మోపి మోకాళ్ళేసి ప్రార్థన చేశాడు. ఇప్పటికీ ఆ గుర్తులు అలాగే ఉంటాయి. ఎందుకంటే మన భూమి మీద నడిస్తే ఆ గుర్తులు పోతాయి. కానీ చంద్రుడి మీద మనం ఒక్కసారి పాదం పెట్టామనుకోండి, ఆ గుర్తులు ఎప్పటికీ పోవు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ కానీ గాలి కానీ ఏది ఉండదు. ఎన్ని సంవత్సరాలైనా ఆ ముద్రలు అలాగే ఉంటాయి. అతని తర్వాత ఇంకొక వ్యక్తి వెళ్ళాడు. ఈ వ్యక్తి కాలు మోపడమే కాదు, ఏకంగా కారే నడిపేశాడు. ఆ వ్యక్తి పేరు Sir Koller James Burson Harvey. Sir Koller James Burson Harvey. ఈ వ్యక్తి చందమామ మీదకి వెళ్ళి కారు నడిపాడు. చాలామంది చంద్రుడి మీద కారు నడిపాడే అని ప్రపంచమంతా కూడా అతన్ని గొప్ప చేసింది. ప్రపంచమంతా కూడా అతని యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచమంతా కూడా పాకిపోయాయి. అది పాకిపోయేటప్పటికీ ప్రతి దేశము కూడా అతన్ని ఒక గెస్ట్గా పిలవటం ప్రారంభించారు. మా దేశానికి రండి, మా దేశానికి రండి, మా దేశానికి, అన్ని దేశాలకు వెళ్ళాడు. దాంట్లో మన ఇండియా కూడా ఉంది. ఆయన మన ఇండియాకు వచ్చాడు, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో PW గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టారు. దాదాపు ఒక 40 ఏళ్ళు 35 ఏళ్ళు అయ్యిద్ది అనుకుంటా.
1980sలో అనుకుంటా, పందెల యేసుపాదం గారని ఆయన ఆ మీటింగ్స్ని కండక్ట్ చేశారు. ఆ పీడబ్ల్యూ గ్రౌండ్స్లో ఆయన యొక్క నామము ప్రకటించబడింది, అంతా అయింది. ఇక ఆయన సమయం వచ్చింది. ఆయన సమయం వచ్చేటప్పటికి ఈయన యొక్క చంద్రుడి మీద కారు నడిపాడని చెప్పేసి విజయవాడే కాదు, చుట్టుపక్కల గ్రామాలు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు, దేశమంతా ఉన్న ప్రజలు ఎవరెవరైతే ఆసక్తిగా ఉన్నారో అందరూ వచ్చేసారు. ఆ గ్రౌండ్ కిక్కిరిసిపోయి లోపల కూడా ఇంకా ఖాళీ లేక బయట రోడ్ల మీద కూడా జనం ఉన్నారు ఆ రోజు. ఏంటి? చంద్రుడి మీద కారు నడిపాడు, చంద్రుడి మీద కారు నడిపాడు, ఎవరా గొప్ప వ్యక్తి, ఎవరా గొప్ప వ్యక్తి, ఎవరా గొప్ప వ్యక్తి అనుకుంటా ఉన్నారు. ఆయనకు మౌతిచ్చారు. ఆయనకు మౌత్ ఇవ్వగానే మొదట ఇలా అన్నాడు, చాలామంది నేను చంద్రుడి మీద కారు నడిపానని చెప్పి వచ్చారు కదా అని చెప్పేసి ఆయన చెబుతూ ఆయన ఇలా అన్నాడు ఇంగ్లీష్లో, the greatest thing a mankind life is myself, it drove car in the moon, not important. The greatest thing the mankind life is God walked on the moon, the earth, that is important. అంటే ఒక మనిషి చంద్రుడి మీద కారు నడపడం పెద్ద, నాకు ఇదేం పెద్ద గొప్ప విషయం కాదు, కానీ దేవాది దేవుడు ఉన్నాడే, ఆకాశ మహాకాశముల మీద సింహాసనాసీనుడైన ఆయన తగ్గించుకొని ఈ భూమి మీద నడిచాడు చూసారా, అది గొప్పతనం అనగానే అందరూ ఆశ్చర్యపడిపోయారు. ఈరోజు మైక్ ఇస్తే వాళ్ళు గొప్పలు వాళ్ళు చెప్పుకునే వాళ్ళే కదా. అలాంటి ఆ వ్యక్తి చంద్రుడి మీద కాలు నడిపి ఎవరిని హెచ్చించాడు? దేవుణ్ణి హెచ్చించాడు. ఏమని? నేను కారు నడపడం పెద్ద గొప్పదని మీరు అందరూ వచ్చేసారు, ఇది నాకు అసలు గొప్ప విషయమే కాదు, కానీ సృష్టినే సృష్టించిన సృష్టికర్త ఉన్నాడే, ఈ భూమినే సృష్టించిన సృష్టికర్త ఉన్నాడే, ఆయన పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి భూమి మీద నడిచాడు చూసారా, అది గొప్ప విషయం. అది క్రిస్మస్ అంటే. అసలు మనం పరలోకానికి వెళ్ళటం సంగతి తర్వాత, మనం ఇక్కడి నుంచి మొట్టమొదటి రాకెట్ స్పీడ్ అంటే కాంతి వేగంతో మనం వెళ్తే మొట్టమొదటి మనకు కనిపించేది చంద్రుడు. కాంతి వేగం సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు. చంద్రుడి మీద దగ్గరికి వెళ్తానికి దాదాపు 4.5 లక్షల కిలోమీటర్లు, అంటే 1.5 సెకండ్ పడుతుంది ఇక్కడి నుంచి చంద్రుడి దగ్గరికి వెళ్తానికి కాంతి వేగంతో వెళ్ళటానికి.
అలాగే వెళుతూ ఉంటే తర్వాత సూర్యుడు వస్తాడు. దాదాపు భూమి నుంచి సూర్యుడి దగ్గరికి వెళ్ళటానికి కాంతి వేగంతో 8.5 నిమిషాలు పడుతుంది. అది కూడా దాటి వెళ్ళిపోతుంటే మనకి మొట్టమొదట ఒక నక్షత్రం వస్తుంది, ఆల్ఫా సెంచురీ అని. దాని దగ్గరికి వెళ్ళటానికి ఎంత సమయం పడుతుందో తెలుసా? 650 కోట్ల సంవత్సరాలు పట్టిందంట. అంటే ఇక్కడి నుంచి మనం మంగళగిరిలో వచ్చేసినట్టు అనుకున్నారా? కాదు. ఎక్కడి నుంచి ఒక స్టార్ దగ్గరికి వెళ్ళటానికి 650 కోట్ల సంవత్సరాలు పడుతుంది. అది కూడా దాటి వెళ్ళిపోతే కొన్ని నక్షత్రాలు, గెలాక్సీ అనగా పాలపుంత, ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళటానికి ఎంత సమయం పడుతుందో తెలుసా? 16 పక్కన 16 సున్నాలు పెట్టుకోండి, అవన్నీ మీరు లెక్కేసుకోండి, ఎంత అవుతుందో చూడండి. దానికి కూడా పైన, ఆ నక్షత్రములకు పైన ఆయన సింహాసనం ఉంది. దానికి ఎంత సమయం పడుతుందో నాకు ఇంకా తెలియదు. ఇంకా అదే మాట మనకి యెషయా గ్రంథంలో చూస్తాం. యెషయా గ్రంథం 14వ అధ్యాయం, యెషయా గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో,
నేను ఆకాశమునకు ఎత్తిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును.
దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించి. ఎక్కడ ఉందంట ఆయన సింహాసనం? ఆ నక్షత్రాలు ఇందాక చెప్పానే 16 పక్కన 16 సున్నాలని, ఆ నక్షత్రములకు పైన ఆయన సింహాసనం ఉంది. ఇప్పుడు చెప్పండి, ఆయన అక్కడి నుంచి మన కోసం తగ్గించుకొని వచ్చాడు. ఈ లోకంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు అనుకోండి, తగ్గించుకొని వస్తాడా? అంత ఎందుకండి, మన బస్ స్టాండ్ దగ్గర లాడ్జీలు ఉంటాయి కదా చాలా, డార్మెటరీలు, దాంట్లో దిగుతాడా? ఎక్కడ దిగుతారు? మన నోవాటెల్లో దిగుతారు. ఇంకా అది కూడా ఖాళీ లేకపోతే గేట్వేలోనూ దిగుతారు. కానీ దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువు ఆకాశములకు పైగా హెచ్చించబడినటువంటి ఆయన ఎంతో తగ్గించుకొని ఈ భూమి మీదకు నడిచాడు, ఈ భూమి మీదకు వచ్చాడు. అది క్రిస్మస్ అంటే. ఆయన నీకోసం అంతా తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. కానీ మనం క్రీస్తు లేని క్రిస్మస్లు ఇప్పటికీ చేస్తానే ఉన్నాం. ఇందాక చెప్పినట్టు ఏం కనబడతాయి? అన్నీ ఉంటాయి, కానీ ఉండాల్సింది మాత్రం ఉండదు ఈ క్రిస్మస్లో. ఎలాగా? స్టార్లు ఉంటాయి, స్టార్ కింద బారు ఉంటుంది. చీరాల్లో నేను చూశాను కాబట్టి చెప్తున్నా, కళ్ళారా చూశాను కాబట్టి చెబుతున్నా.
నాకు తెలిసి పాస్టర్ గారి ఇల్లు ఆ రోడ్లోనే. ఆ రోడ్లో వెళ్తుంటే పెద్ద పెద్ద స్టార్లు పెడతారు ఈ క్రిస్మస్లో. కానీ అదే స్టార్ కింద డ్యాన్స్లు ఉంటాయి. ఇంకాసేపు అయితే బారు కూడా ప్రారంభమవుతుంది. అంటే ఎలా ఉంటుంది? రోడ్డు మీద స్టారు, స్టార్ కింద బారు, ఇంటి పైన స్టారు, ఇంటిలోన బారు. ఇది ఒక అన్యులు చేసే ప్రక్రియ కాదు. పేరుకు క్రైస్తవులు అని పిలువబడుతున్న వారి గృహాల్లో జరిగే తంతు ఇదంతా. ఇదా క్రిస్మస్ అంటే.